నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బీఆర్ఎస్ పార్టీకి అంతర్గతంగా కొంత వర్ష షాకులు తగులుతున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే ఇప్పటికే చాలా మంది నేతలు పార్టీని వీడిన వేళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వైరా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాములు నాయక్ శుక్రవారం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన తన రాజీనామా లేఖను పార్టీ అధినేత కేసీఆర్ కు ఫ్యాక్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తాతా మధు కూడా తన రాజీనామా లేఖను పంపించారు. రాములు నాయక్ 2018 అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే గత ఏడాది చివరిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సిట్టింగ్ అయినటువంటి రాములు నాయక్ కాకుండా మదన్ లాల్కు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. సో టికెట్ రాకపోయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో బుజ్జగింపుల కారణంగా ఇప్పటి వరకు కూడా రాములు నాయక్ కొంత బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, ఒకవైపు పార్టీలో ఉన్నటువంటి నేతలు వీడుతుండటంతో ఇప్పుడు తాజాగా పార్టీలో తనకు ఇప్పటికి కూడా ప్రాధాన్యత లేదని చెప్తూ ఆయన రాజీనామా చేశారు. త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా రాములు నాయక్ పార్టీ వీడుతున్నటువంటి విషయం తెలిసినటువంటి ఎంపీ నామా నాగేశ్వరరావు, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాత మధుసూదన్లు ఇద్దరు కూడా 2 రోజుల క్రితమే ఖమ్మం జిల్లాలో రాములు నాయక్ నివాసానికి వెళ్ళి ఆయనను కలిసినటువంటి పరిస్థితి ఉంది. సో ఆయనను పూర్తి స్థాయిలో కొంత బుజ్జగించేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం కూడా చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన తనకు గత ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడం కాకుండా ఇప్పుడు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలను కూడా ఇవ్వకపోవడం ఏమిటి అని కూడా వారిద్దరిని కొంత ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలోనే ఈయన పార్టీకి సంబంధించి నిన్న రాజీనామా చేస్తూ తన రాజీనామా లేఖను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు పంపినటువంటి పరిస్థితి ఉంది. సో 2018 సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో వైరా నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో బరిలోకి దిగినటువంటి రాములు నాయక్ అప్పటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి బానోతు మధులాల్పై విజయం సాధించారు. అనంతరం నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కోసం రాములు నాయక్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో చేరారు. గత ఏడాదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం వైరా టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాములు నాయక్ కాకుండా మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి గతంలో ఎవరైతే రాములు నాయక్ మీద ఓడిపోయారో ఆయనకే సంబంధించి మదన్ లాల్కు టికెట్ కేటాయించారు. సో ఈ వ్యవహారంలో జిల్లాకు చెందినటువంటి అప్పటి మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కొంత రాములు నాయక్ టికెట్ రాకుండా కొంత కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి కూడా ఒక పక్క ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా కూడా కొంత పార్టీలో విధేయుడిగా పనిచేస్తున్నప్పటికీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి వ్యవహారంలో కూడా కొంత తనకు ప్రాధాన్యత కల్పించాలని ఆగ్రహంతో ఉన్నారు ఇప్పుడు రాములు నాయక్. సో ఎమ్మెల్యేగా గెలిచి ఉన్న తనను కాదని ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో 2 సార్లు ఓడిపోయినటువంటి మదన్ లాల్కు ఎలా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారు అని చెప్పేసి కూడా కొంత ఆయన స్వయంగానే ఎంపీగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావును ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. సో వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి మదన్ లాల్ను తొలగించాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేసిన అప్పులను ప్రస్తుత ఎంపీ ఎన్నికల సమయంలోనూ వచ్చే నిధులతో తీర్చేందుకు మదన్ లాల్ ప్రయత్నిస్తున్నాడు అని చెప్పేసి కూడా కొంత రాములు నాయక్ ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది. సో అనంతరం ఎంపీ నామా నాగేశ్వరరావు అదేవిధంగా మిగతా లీడర్లకు సంబంధించి బుజ్జగించినటువంటి రాములు నాయక్ తన నిర్ణయాన్ని మాత్రం వెనకు తీసుకోవడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ మేరకే తన రాజీనామా లేఖను కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు స్వయంగా పంపినటువంటి పరిస్థితి. సో ఈయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో గతంలో తనకున్నటువంటి సాన్నిహిత్య సంబంధాల కారణంగా త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భద్రాచలం తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు కూడా అదే బాట పడుతుండటంతో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎంపీ నామా నాగేశ్వరరావుకు సంబంధించి ఒక పక్క ప్రచారానికి సంబంధించి కొంత వెనకబాటు పడుతుండటంతో సో రానున్నటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఖమ్మంలో అనేది కొంత చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.